Welcome to RL13 News. Gajuwaka Vadlapudi railway wagon workshop వద్ద ఈరోజు ఉద్రిక్తత నెలకొంది. రైల్వే నుండి బీసీఎల్, బీసీఎల్ నుండి సుమన్ కంపెనీలు వర్క్ని కొనసాగిస్తున్నాయి. ఈ సుమన్ కంపెనీ యాజమాన్యం కాంట్రాక్టుల పట్ల, స్థానికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు సకాలంలో బకాయిలు చెల్లించకుండా మోసపూరిత ధోరణి అవలంబిస్తుందని, అలాగే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన జీవో ప్రకారం వేతనాలు కానీ స్థానికులకు ఇక్కడ భూములు ఇచ్చిన నిర్వాసితులకు కర్మాగారంలో 75% స్థానికులకు ఉపాధి కల్పించాలని లేబర్ కమిషనర్ వచ్చి నోటీస్ బోర్డు అంటించినప్పటికీ దానిని లెక్క చేయకుండా బయట రాష్ట్రాల నుండి తీసుకువచ్చిన వారితో తక్కువ రేట్లకు పని చేయించుకుంటూ కాంట్రాక్టర్లకు 25 లక్షలు, 50 లక్షల బకాయి ఉన్నప్పటికీ చెల్లించకుండా నిర్లక్ష్యపూరిత సమాధానం చెబుతూ చాలా మొండిగా వ్యవహరిస్తుంది. దీనిపై ప్రశ్నించిన కార్మికులను తొలగించడంతో పాటు వారిపై దౌర్జన్యం చేయటం, తెలుగువారు అంటే చులకన భావంతో మాట్లాడటం చేయటంపై ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో సుమన్ కార్మికులను విధుల్లోకి వెళ్లకుండా అడ్డుకోవడం జరిగింది. ఈ వ్యవహారంపై దువ్వాడ సిఐ మరియు సిఐటియు నాయకులు తుమ్మని యాజమాన్యంతో మాట్లాడి దీనికి పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చి కార్మికులను విధుల్లోకి పంపడం జరిగింది. ఇప్పటికైనా అహంకారపూరిత చర్యలు మానుకోకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని కార్మికులు హెచ్చరించారు.
ఈవేళ ఇక్కడ జరుగుతున్న పరిణామం ఎప్పుడూ మేము చూడనిది ఎరగనిదండి. ఇది ఒక కాంట్రాక్టర్ సమ్మె చేయడం అనేది ఎక్కడా నేను మాకు తెలిసైతే మా దృష్టిలో చూడలేదు. అంటే కాంట్రాక్టర్లు కూడా వీళ్ళు తుమాన్ యాజమాన్యం బతకనివ్వట్లేదు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ 6 నెలల క్రితం ఆపేసిన కాంట్రాక్టర్ని దాదాపు 27 లక్షలు ఎంతో మాకు తెలిసిన సమాచారం ప్రకారం పేమెంట్ ఇవ్వలేదు. ఏంటి జరిగిన కారణం అంటే పేమెంట్ ఇప్పుడు వచ్చి మాకు రిలీజ్ చేయలేదు, మాకు సడన్ గా వర్క్ ఆపేశారు, పేమెంట్ రిలీజ్ చేయలేదు. మొన్న ఎప్పుడో వచ్చి మేనేజ్మెంట్ అడిగితే మాకు టైం పడుతుంది, లేకపోతే మీకు ఎక్కువగా మాట్లాడితే మీ దిక్కుని చోటు చెప్పుకోండి అనేసి కొద్దిగా తప్పుగా చెప్పడం కూడా జరిగిందట ఆయన కాంట్రాక్ట్ మీద. కాంట్రాక్టర్ ఆవేదన కొలది ఇప్పుడు మా పేమెంట్ విషయం మీద ఇలాగా ప్రాబ్లం అయిందండి, అందుకే ఆపామని చెప్పేసి అదొక కారణం అండి. తుమాన్ యజమాని కార్మికులకు కూడా తీరని ద్రోహం చేస్తుందండి. కార్మికులకు కూడా దాదాపు ఇప్పుడు 15 రోజులు 10 రోజుల క్రితం 30 మందిని ఏకదాటిని ఫస్ట్ తారీఖు నుంచి 30 మందిని ఆపేస్తే వెంటనే జాయిన్ చేసుకుంటామని చెప్పి ఇప్పుడు వచ్చి వాళ్ళ మీద వాళ్ళ పరిస్థితి 15 రోజులు బట్టి వాళ్ళకి ప్రతిరోజు గేటుకు వచ్చి తిరిగి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. పేమెంట్లు అడిగితే పేమెంట్
రిపేర్ షాప్ లో జనరల్ సెక్రటరీ. ముఖ్యంగా ఇక్కడ ఏమంటే రైల్వే నుంచి బీసీఎల్, బీసీఎల్ నుంచి తుమన్, ముఖ్యంగా మేము సంవత్సరంన్నర నుంచి మా సిఐటి తరపు నుంచి పోరాడడం జరుగుతుంది. మాకు ఏ సమస్యలు కూడా ఇప్పటికొచ్చి జీవో రేట్లు కానీ ఏ సమస్యలు కూడా మాకు క్లియర్ అవ్వడం జరగట్లేదు. అలాగే ఈ మధ్యకాలంలో సమస్యలు ఎలాగొచ్చాయంటే కాంట్రాక్ట్ అన్నోడికి 32,000 గాడికి ఇచ్చేవారు, దాన్ని ఇప్పుడు 22,000 చేయడం వల్ల ఈ కాంట్రాక్టులు అందరూ వైదొలగడం జరిగింది. అలాగే ఎవరైతే తీస్తారో వెంటనే వాళ్ళకి పేమెంట్లు చేసేయాలి, వాడంతలో వాడు పోతాడు. ముఖ్యంగా తెలుగుడు అంటే ఇక్కడ గౌరవం అనేది లేదు. తెలుగుడు వర్కర్ అవ్వచ్చు, కాంట్రాక్ట్ అవ్వచ్చు, తెలుగుడు అనేది గౌరవం లేదు. ఇక్కడ జీవో రేట్ ఇవ్వాలని అక్కడ నేషనల్ సెంట్రల్ నుంచి బోర్డు పెట్టింది. పబ్లిక్ గా లేబర్ ఆఫీస్ తెలుసు, లేబర్ ఆఫీస్ వచ్చి బోర్డు పెట్టాడు. ఏ ఒక్కడికి కూడా స్కిల్ అన్నాడు స్కిల్ లేదు, అన్ స్కిల్ అన్నాడు అన్ స్కిల్ లేదు, సెమీ స్కిల్ కూడా లేదు. ఏమైనా ఎక్కువగా మాట్లాడితే తిరగబడడం.